Welcome to B9 News. గుండం శివాలయం 2025 ఫిబ్రవరి 26వ తారీఖు మహాశివరాత్రి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భక్త మహాశయులకు విజ్ఞప్తి. మహాశివరాత్రి జాతరకు గాను ఆలయం పునర్నిర్మాణానికి మీ శక్తి కొలది వస్తురూపేణ ధనరూపేణ విరాళాలు వచ్చి శివానుగ్రహం పొందగలరు. మీకు తోచినంత సహాయం గుండం శివాలయానికి చేయగలరని కోరుతున్నాము. 12వ శతాబ్దం కాకతీయుల కాలం నాటి కళా సంపదను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఓం నమ శివాయ. సర్వే జన సుఖినో భవంతు. ఆలయ అర్చకులు భానుప్రసాద్ శాస్త్రి.
స్పందించి ఈ యొక్క మహాశివరాత్రి జాతరకు గాను మీ వంతు మీకు తోచినంత సహాయం చేయవలసి కోరుచున్నాము. వస్తు రూపేణా ధన రూపేణా స్వామివారికి ఆలయానికి విరాళం ఇవ్వవలసి కోరుచున్నాము. శివాలయానికి ఏది ఇచ్చినా విశేషమైన పుణ్యఫలం కలుగుతుంది మన వేద పురాణాలలో తెలపడం జరిగింది. ఈ ఆలయం పశ్చిమ ముఖంగా ఉంటుంది. సద్యోజాత ముఖము కలిగిన శైవక్షేత్రం, శివాలయాలలో శ్రేష్టమైనటువంటి శివాలయం. కాకతీయులు విశేషమైన శైలితో ఈ యొక్క ఆలయాన్ని రూపొందించినారు. వీరభద్రస్వామి, గణపతి, నందీశ్వరుడు, వెంకటేశ్వర స్వామి. కాకతీయులు 12వ శతాబ్దంలో నిర్మించిన శైవక్షేత్రము గుండం శివాలయము. మహాశివరాత్రికి గాను తమ శక్తి కొలది దాతలు స్పందించి మీకు తోచినంత సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము. శివాలయం మహాశివరాత్రికి ముస్తాబవుతున్నది. అది పాకాల చెరువు. ఓం నమ శివాయ. ఇది ఆలయము. ఆలయ గోపురము. ఇది గుండం చెరువు, మనకు ఒకటే గుండం చెరువు. ఇది పాకాల చెరువు. పాకాల చెరువుకు ఉత్తర దిశలో ఈ ఆలయాన్ని నిర్మించినారు కాకతీయులు. ఎంతో విశేషమైన శైలితో, ఇంత వాళ్ళ అప్పుడున్న టెక్నాలజీ పెద్ద అభివృద్ధి లేకున్నా మనుషుల యొక్క మేధాశక్తితో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినారు. ఇంతటి కళా సంపదను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. కాను మహాశివరాత్రి జాతర గాను మీ శక్తి కొలది వస్తు రూపేణ ధన రూపేణ విరాళాలు ఇచ్చి స్వామి అనుగ్రహాన్ని పొందకూర్చున్నాము.
కాకతీయుల కాలంలో 12వ శతాబ్దంలో నిర్మించిన శైవక్షేత్రము. ఈ ఆలయం సుమారు నిర్మించి 1200 సంవత్సరాలుగా వస్తుంది. ఇప్పటికీ చెక్కు చెదరని విశేషమైన కోరికలతో స్వామివారు అనుగ్రహిస్తున్నారు. కావున భక్తులు తమ వంతు ఈ యొక్క మహాశివరాత్రి జాతరగాను విరాళాలు ఇవ్వవలసి కోరుచున్నాము. ఈ యొక్క ప్రాచీన శివాలయంకి దర్శించిన, స్పర్శించిన, అర్చించిన, అభిషేకించిన సప్తజన్మ పుణ్యఫలం కలుగుతుందని మన వేద పురాణాలలో మహర్షులు చెప్పినారు. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని వచ్చి చూసి తరించగలని కోరుచున్నాము. మహాశివరాత్రి జాతరగాను మీ శక్తి కొలది విరాళం ఇవ్వవలసిందిగా ప్రార్థన. ఓం నమ శివాయ. ఆలయ అర్చకులు భానుప్రసాద్ శాస్త్రి.